అల్లర్లతో అట్టడుగుతున్న నేపాల్లో చిక్కుకున్న తెలుగువారిని క్షేమంగా రాష్ట్రానికి తీసుకురావడంపై మంత్రి నారా లోకేష్ తీవ్ర కృషి చేస్తున్నారు. ఓ రిపోర్ట్. నేపాల్లో చిక్కుకున్న తెలుగువారిని సురక్షితంగా రాష్ట్రానికి తీసుకురావడంపై అధికారులతో పరిస్థితిని మంత్రి లోకేష్ సమన్వయం చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఢిల్లీలోని ఏపీ భవన్ రాష్ట్రానికి చెందిన వివిధ శాఖల అధికారులతో ఆయన సమీక్షిస్తున్నారు. సమీక్షలో హోంమంత్రి అనిత, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. నేపాల్ రాజధాని ఖాట్మండు విమానాశ్రయానికి సమీపంలోనే నూట అరవై ఐదు మంది తెలుగువారు ఉన్నారని అధికారులు సమాచారం అందించారు. సిమిల్ కోట్ సమీపంలో మరో పన్నెండు మంది తలదాచుకున్నారని తెలిపారు. పరిస్థితులు అనుకూలించిన వెంటనే ప్రత్యేక విమానం ద్వారా వీరందరినీ దేశానికి తీసుకురావడంపై అధికారులకు మంత్రి లోకేష్ ఆదేశాలు ఇచ్చారు. ఇందుకు కావలసిన అనుమతులను వివరించిన అధికారులు కేంద్రంతో సమన్వయం చేసుకుని అవసరమైన చర్యలు చేపట్టాలని కోరారు. బాధితులతో ప్రతి రెండు గంటలకోసారి ఫోన్లో మాట్లాడుతూ వారికి ధైర్యం చెబుతున్నారు. ఆహారం, నీరు, ఇతర సౌకర్యాలు అందుతున్నాయా అని బాధితులను వాకబు చేస్తున్నారు. సురక్షితంగానే ఉన్నామని అక్కడ ఉన్న పరిస్థితులను బాధితులు వివరించారు. ఏ సాయం కావాలన్నా ఫోన్ ద్వారా సంప్రదించాలని తెలుగువారికి మంత్రి సూచించారు.
ముప్పై కిలోమీటర్లు సార్ మన ద్వారా.
ఓకే, నూట ముప్పై కిలోమీటర్లు మనం. మీరు ఒకవేళ కఠ్మండుకి వెళ్ళాలంటే మీ పరిస్థితి ఏంటి? ఆ, వెళ్ళగలుగుతారా లేదంటే మీరు
కట్మాండుకి వెళ్ళాలంటే మీరు ఏదైనా మాకు అరేంజ్ చేస్తే ఖచ్చితంగా వెళ్తాం సార్.
ఆ, ఎన్ని కిలోమీటర్లు అంటే ఎంతసేపు పడుతుంది కఠ్మండుకి వెళ్ళాలంటే?
మేము ఏ- ఒక ఒక రూట్ అయితే ఎయిటీ కిలోమీటర్స్ చూపిస్తాం సార్. అదైతే బాగలేదన్నారు, వంద కిలోమీటర్లు దాకా ఉంటుంది సార్.
ఎంతసేపు పడుతుంది? ఎంత టైం పడుతుంది అనుకుంటున్నారు మీరు?
మేబీ ఫైవ్ అవర్స్ పడుతుంది అన్నారు సార్.
ఐదు గంటలు పడుతుంది. ఓకే. సో అన్న, ఇప్పుడే నేను ఇప్పుడు ఎక్స్టర్నల్ అఫైర్స్ అందరం మేము మాట్లాడుతున్నాము.
అవును sir.
వాళ్ళు ఏమంటున్నారంటే మీరు ఎక్కడున్నారో అక్కడనే ఉండమని చెప్తున్నారు.
Okay sir.
మీరు మూవ్మెంట్ చేయొద్దండి దయచేసి.
Okay okay sir.
Okay, మీరు ఎక్కడున్నారో అక్కడనే ఉన్న మీ నంబరు ఎన్ని ఉన్నాయి కనుక మీకు ఏమైనా ఉంటే మాకు టైం టు టైం మీరు మాట్లాడండి.
Okay sir.
ఆంధ్ర రాష్ట్రం నుంచి వచ్చే గల మేమందరం మానిటర్ చేసుకుంటాం.
Okay sir.
హోంమంత్రి గారు కూడా ఉన్నారు ఇక్కడ. సో మేము ఇక్కడనే కూర్చుని మానిటర్ చేస్తున్నాము అన్న. ఆ మన సెం- కేంద్ర ప్రభుత్వంతో కూడా మాట్లాడుతున్నాం.
Okay.
అవసరమైన ఏర్పాట్లు ఏం చేయాలని మేము కోఆర్డినేట్ చేసి మిమ్మల్ని ఎట్లా తొందరగా ఇంటికి సురక్షితంగా చేర్చాలి.
రేపు రిటర్న్ బుక్ చేసుకున్నాం, అదేమో క్యాన్సిల్ చేస్తారు ఫ్లైట్.
ఓకే.
అది రాత్రి మేము ఒక బయటికి వెళ్ళాము, మళ్ళీ తిరిగి రూమ్కి రావడానికి మూడు గంటలు జర్నీకి పద్నాలుగు గంటలు పట్టిందన్న. ఈ దొరికిన బస్సుని తిరగేయటం, తగలబెడతాం, అది ఒక ఒక భయంకరంగా ఉంది వాతావరణం. సరే ఒక ప్లేస్ కాదు, అట్లా మేము జర్నీ చేసిన పద్నాలుగు గంటల్లో ఈ నూట యాభై కిలోమీటర్లు చేసాం అన్న జర్నీ. యాభై కిలోమీటర్లు ఇక అసలు ఇక మనం ఇక ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని రావడమే. ఇక ఎలాగోలా రూమ్కి చేరుకున్నాం తెల్లారి ఐదింటికి. మూడు గంటల్లో రావాల్సిన రూమ్.
మీరు ఇప్పుడు మీ లొకేషన్ ఎక్కడ? కఠ్మండు కదా?
టెంపుల్ ఆపోజిట్ అన్న. ఇవి ఇప్పుడు మన వైజాగ్ వాళ్ళు కూడా మా రెండు హోటల్ పక్కనే ఉన్నారన్న, ఎనభై మందో ఏమో వాళ్ళు కూడా.
ఆహా. ఓకే, అదే కఠ్మండులో ఉన్నారు మీరు. ఓకే, మీరు అక్కడనే ఉండాలి. ఇప్పుడు బయట ఏంటి వాతావరణం ఎలా ఉంది? బయట కిటికీల నుంచి ఏమైనా కనపడుతుందా?
ఇక్కడ వరకు తిరగచ్చు అన్న.
ఆహా, రోడ్ వరకు రానిట్లా, మెయిన్ రోడ్కి వెళ్ళనిట్లా.
అంటే మెయిన్ రోడ్ ఎక్కడ ఆర్మీ వాళ్ళు అటువంటి వెహికల్స్ వస్తున్నాయి, ఆర్మీ వాళ్ళు అన్ని రోడ్డు మీద నుంచి పైకి అటు ఇటు తిరగనీయట్లేదు.
ఆహా, చిన్న చిన్న వీధుల్లో తిరగనిస్తున్నారు కానీ మెయిన్ రోడ్ పైకి ఎవరు రానిట్లా.
రాను.